పామాయిల్ తోటకి నైంటీ పర్సెంట్ సబ్సిడీతో డ్రిప్ ఇరిగేషన్ అండి. ఏ విధంగా అప్లై చేసుకోవాలి, సబ్సిడీ ఎంత అనేది చూద్దాం. హాయ్ అండి, నమస్తే. నా పేరు వామిశెట్టి రామాంజనేయ. ఈరోజు వచ్చేటప్పటికి మనం మా తోటకి డ్రిప్ అనేది వేయించడం జరుగుతుంది. ఇంచుమించు మూడున్నర సంవత్సరాలు అవుతుంది పామాయిల్ తోట అనేది పెట్టి. ఈ డ్రిప్ అనేది అందరూ వేపిస్తున్నారు, అందరికీ తెలుసు. ఒకవేళ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే గట్ట ఈ వీడియో చూస్తే మీకు క్లియర్గా అర్థం అవుతుంది, చివరి వరకు చూడండి. అలాగే ఇప్పుడు వచ్చేటప్పటికి మనం ఫస్ట్ డ్రిప్ అనేది పెట్టేద్దాం అనుకునేటప్పుడు మీ నియర్ బై ఉన్న సచివాలయానికి వెళ్ళి Agriculture అసిస్టెంట్ గారితో మీరు ఆన్లైన్ చేయించుకోవాలి. మీ ల్యాండ్ ఎంత అయితే ఉందో అంత పామాయిల్ తోట ఆ డాక్యుమెంట్ తీసుకెళ్ళి ఆన్లైన్ చేయించుకుంటే వాళ్ళు ఆన్లైన్ చేసి ఫోటో తీసుకుంటారు. ఆ తర్వాత వారికి సంబంధించిన అంటే ఈ పైపులు అయితే ఏ అయితే ఉన్నాయో కంపెనీలు ఒక పది పదిహేను కంపెనీలు ఉన్నాయి. మీకు దగ్గరలో ఉన్న ఏదైతే ఉందో బాగా రెస్పాన్స్ అయ్యి మనకి పెట్టినమ్మటే అయిపోయే కంపెనీ ఒకటి చూసుకుని మీరు మీరు వాళ్ళతో కాల్ చేయించుకుని రమ్మని చెప్పి ఒకసారి ఎస్టిమేషన్ వేయించుకోవాల్సి వస్తుంది. వాళ్ళు వచ్చి ఎస్టిమేషన్ వేస్తారు, దానికైతే ఏం ఛార్జ్ చేయరు. ఎస్టిమేషన్ వేసి అలాగే ప్లానింగ్ చెప్పడం జరుగుద్ది. మెయిన్ లైను అలాగే దానికి సంబంధించిన సబ్ లైన్స్ కూడా ఏ విధంగా మనం తోటలో తీపించుకోవాలి, మొక్కకి మొక్కకి ఏ లైన్కి ఎలా పెట్టుకోవాలనేది వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసి మనకి మ్యాప్ వేసి ఇవ్వడం జరుగుద్దండి. ఆ తర్వాత వాళ్ళు ఎస్టిమేషన్ వేసి వెళ్ళిపోతారు. ఇప్పుడు మనకి ఒక లైన్ తీసుకుంటే సబ్ లైను ఇటు వచ్చేటప్పటికి నాలుగు, అటువైపు ఒక మూడు మొక్కలు అంటే ఏడు మొక్కలకి ఒక సబ్ లైన్ అనేది వేయడం జరుగుతుందని చెప్పారు. ఈ విధంగా మనం జేసీబీతో అయితే మనం గుంతలు తీపించుకోవాలి. ఇది కూడా వచ్చేటప్పటికి ఇదివరకు మూడు అడుగులు తీసేవారు అంటే ఇప్పుడు అది ఎక్కువైపోతుందండి, అడుగున్నర లోతు తీస్తే సరిపోద్ది అన్నారు. ఆ విధంగా అయితే తీపించడం జరిగింది. మనం ఆన్లైన్ చేయించుకుని ఆయనతో ఎస్టిమేషన్ వేయించుకున్న తర్వాత ఈ పైప్ కంపెనీతో మనకి ఎస్టిమేషన్ అయితే రావడం జరుగుద్ది. అమౌంట్ కూడా మనం నైంటీ పర్సెంట్ సబ్సిడీ వర్తిస్తుంది. అలాగే మనకి ఎకరానికి వచ్చేటప్పటికి ఇంచుమించు పదివేల నుంచి పదమూడు వేలు దాకా రిమైండింగ్ అమౌంట్ అనేది మనం కట్టవలసి వస్తుంది అనమాట. నాకు వచ్చేటప్పటికి ఇరవై నాలుగు వేలు చిల్లర ఎంతో అమౌంట్ రావడం జరిగింది. మనం అది కట్టేసాం. కట్టేసిన మీకు ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్కి మీకు ఈ మెటీరియల్ అయితే పంపించడం జరుగుద్ది ఆ కంపెనీ తరపు నుంచి. మేమైతే జైన్ కంపెనీ అనేది పెట్టుకోవడం జరిగింది. అది మీ నియర్ బై ఏది ఉంటే అది చూడండి, ఏదైనా ఇబ్బంది లేదు. మనకి మంచిగా ఏది బాగా వస్తారు చేస్తారు అనే దాన్ని బట్టి మీరు తీసుకోవచ్చు. అయిపోయిన తర్వాత మనకి మెటీరియల్ అయితే రావడం జరిగింది. అలాగే వారి దగ్గరే ఈ పైప్ లైన్ ఫిట్టింగ్ చేసే వ్యక్తులు అయితే ఉండడం జరిగింది. వాళ్ళకి కూడా కాల్ చేయమని చెప్పి నెంబర్ ఇవ్వడం జరిగింది, ఇచ్చారు. మేము వాళ్ళకి కాల్ చేసి రమ్మని చెప్పి ఫిట్టింగ్ చేయించడం జరిగింది. ఇది వచ్చేటప్పటికి ఎకరానికి వెయ్యి రూపాయల చొప్పున తీసుకోవడం జరిగింది. ఒకవేళ గట్టా మీ ఏరియాలో కొంచెం అటు ఇటుగా ఒక రెండు వందలు అటు రెండు వందలు ఇటు తీసుకోవడం జరుగుద్ది అంతే, అంతకు మించి అయితే ఎక్కువే ఉండదండి. ఇది వచ్చేటప్పటికి ఒక రోజులో అయితే ఫిట్టింగ్ చేసేసారు. మనకి జేసీబీ వచ్చేటప్పటికి ఫోర్ అవర్స్ ఎంత పట్టింది ఈ రెండున్నర ఎకరాల ల్యాండ్కి. ఫోర్ టు ఫైవ్ అవర్స్లో జేసీబీ అయితే తీయడం తీయడం జరిగింది ఈ గుంత. అలాగే ఈ పైప్ లైన్ కూడా ఒక రోజులో అయితే వాళ్ళు ఫిట్ చేసేసారు. మొత్తం అంతా కనెక్షన్ ఆ రోజే ఇవ్వడం జరిగింది. మాకు వచ్చేటప్పటికి ఒక బోర్కి ఈ రెండున్నర ఎకరాలు బాగా వాటర్ అయితే ఫుల్గా సరిపోతాయి. ఆ పైన ఫ్లవర్ అని చెప్పేసి దీనికి ఉంటుందన్నమాట, అది తీసేసి డైరెక్ట్గా పెట్టేయమని చెప్పడం జరిగింది. దీనివల్ల ఏంటంటే మనకి నీళ్లు డైరెక్ట్గా రెండున్నర ఎకరాలకు కూడా ఒక గంట గంటన్నరలో పెడితే సరిపోద్దని చెప్పారు. మేము వచ్చేటప్పటికి ఈ లైన్కి ఇటు ఒక నాలుగు మొక్కలకి ఇటు ఒక మూడు మొక్కల కింద మనం ప్లాన్ చేసుకోవడం జరిగింది. ఆ విధంగా అయితే డ్రిప్ అనేది ఫిక్స్ చేశారు. ఇదైతే బాగానే ఉంది. మనకి వచ్చేటప్పుడు నైంటీ పర్సెంట్ సబ్సిడీ, ఇది అందరికీ తెలుసు. ఇంతకు ముందు రెండు వేల పద్నాలుగు ఇదే గవర్నమెంట్ ఉన్నప్పుడు అప్పుడు కూడా తొందరగా అయ్యేవి, తర్వాత కొంచెం మధ్యలో కొంచెం డిలే అయినా సరే ఇప్పుడు మళ్ళీ ఫుల్ఫిల్గా కంటిన్యూ అవుతున్నాయి. మీరు పెట్టుకున్న ఇరవై రోజుల్లో అయితే అంతా కంప్లీట్ అయిపోద్ది. నీట్గా మనకి ఇబ్బంది ఉండదు. అత్తమాటలు తడి పెట్టుకునే కన్నా ఇదైతే కొంచెం ఈజీగా ఉంటుంది. ఇంతకన్నా ముందు ఒకవేళ మనం తోటకి అంటే టూ త్రీ ఇయర్స్ ఉండగా మనం ఏమన్నా ఇచ్చుంటే గట్ట Agriculture అంటే అందులో ఇంకా అంతర పంట కింద ఏదో ఒకటి వేసుకోవచ్చు. ఇప్పుడు త్రీ ఇయర్స్ అయిపోయింది కాబట్టి మనం ఇంకా వేసుకోవడానికి ఛాన్స్ లేదు కాబట్టి మనం డ్రిప్ పెట్టేసుకోవడం మంచిది అనమాట. డ్రిప్ పెట్టేసుకుని మీరు ఒక గంట గంటన్నర అయితే మనకి కంప్లీట్ అయిపోద్ది. నాకు వచ్చేటప్పటికి రెండున్నర ఎకరాలకి ఓవరాల్గా ఒక ముప్పై ముప్పై ఐదు వేలు ఖర్చు అయింది. అంటే ఈ జేసీబీకి కానీ మళ్ళీ పోడ్చడానికి, తీయడానికి, ఆ డ్రిప్ ఫిట్ చేయించడానికి, ఆ టెన్ పర్సెంట్ అమౌంట్ కూడా కట్టడానికి అనమాట. చూడండి, మీరు కూడా ఒకసారి దగ్గర ఉండి ఎస్టిమేషన్ చూసుకోండి. ఇది వచ్చేటప్పటికి ఏంటంటే ఏ క్యాష్ పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాకపోతే పొలం వచ్చేటప్పటికి మనకి ఎకరా నుంచి ఐదు ఎకరాలు లోపు అయితే ఉండాలి. ఒకవేళ ఐదు ఎకరాలు దాటితే గట్ట ఇటువంటి సబ్సిడీ అయితే ఉండదు. ఒకవేళ ఇంకా ఇందులో తగ్గొచ్చు, నాకు తెలుసు ఫిఫ్టీ పర్సెంట్ ఇంకా అంతకన్నా బిలో సబ్సిడీ ఉంటుందని చెప్పారు ఐదు ఎకరాలు దాటితే. అంటే కొంతమంది ఐదున్నర ఐదు పావు ఎకరం కూడా ఉంటుంది. అలా కూడా ఉన్నా పని చేయట్లేదు, ఎందుకంటే మీరు ఆన్లైన్లో చూపించేస్తుంది అనమాట. ఇది దాని గురించి అయితే కుదరదు. కాబట్టి ఖచ్చితంగా ఐదు ఎకరాల లోపు ఉన్న వ్యక్తులు పెట్టుకోండి. ఒకవేళ లేదు ఇద్దరు పేరు మీద ఉంటే ల్యాండ్ అలాగైనా పర్వాలేదు. దాన్ని బట్టి చూసి మీరు అప్లై చేసుకుని ఈ విధంగా ఫిట్టింగ్ చేసుకోండి. ఏదైనా డౌట్ ఉంటే గట్రా కింద కామెంట్లో పెట్టండి, నేను నాకు తెలిసిందైతే మీకు చెప్తాను. అలాగేనండి మన వీడియోస్ చివరి వరకు చూడండి. ఎవరో మన సబ్స్క్రైబర్స్ అయితే గట్రా కంప్లీట్గా చూడట్లేదు, కొత్తగా వచ్చిన వాళ్ళే తప్ప. కొంచెం చివరి వరకు చూడండి, ఒక లైక్ చేసి ఒక కామెంట్ చేయండి. అలాగే ఇంకా దేని గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నారో ఆ Agriculture సంబంధించిన ఫార్మింగ్ ఏదైనా సరే మీరు కామెంట్ చేయండి, నేను దాని గురించి కూడా మీకు వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. ఇక ముందు ముందు కూడా Agriculture రిలేటెడ్ అన్ని వీడియోస్ కూడా చేద్దాం అనుకుంటున్నాం. ఒక Poultry సెక్టరే కాదు, డైరీ, ఆక్వా ప్రతిదీ కూడా చేద్దాం అనుకుంటున్నాం. అలాగే అందరూ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ చేస్తారని. Thank you for watching. జై హింద్.